వెల్కమ్ టు ఛానల్ జూన్ ఇరవై రెండు ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం మొట్టమొదటి రాశి మేషరాశి వారు మేషరాశి జాతకులకు మీకు బోలెడు సమయం అందుబాటులో ఉంది కనుక మీ ఆరోగ్యరీత్యా దూరాలు నడవడానికి వెళ్ళవచ్చు ఇంత పూర్వ మీరు భవిష్యత్ అవసరాల కోసం మీరు పెట్టిన పెట్టుబడి వల్ల మీకు ఈరోజు మంచి ఫలితాలు అందుతాయి మీ సరదా స్వభావ మీ చుట్టూరు ఉన్న రోజు చోటంతా నవ్వులతో ప్రకాశింపచేస్తుంది మీ మత్తి అయిన బాంబర్శలను మీరు ఎంతమాత్రం కలగాల్సినటువంటి అవసరం లేదు అవి ఈ రోజే నిజం కావచ్చు కొన్ని అనివార్య కార్యాలయం వల్ల కార్యాలయంలో మీరు విచారానికి గురి అవుతారు దాని గురించి ఆలోచించి సమయాన్ని వృధా చేస్తారు మీ భాగస్వామితో గడపడం ఎంత గొప్ప అనుభూతి రోజు మీరు అనుభవంలోకి వస్తుంది అవును మీ భాగస్వామి జీవిత భాగస్వామి రోజు మీకు ఈ యొక్క పాత స్నేహితులు కలుసుకోవడం ద్వారా సమయం ఎంత తొందరగా ది తిరుగుతుందో గ్రహిస్తారు ఒక మట్టి పిగ్గీ బ్యాంకులో నాణ్య సేవ్ చేయండి మరియు సేవ్ చేసిన డబ్బుతో పిల్లలు మరియు యాత్రికులు సహాయం చేయండి మెరుగైన ఆరోగ్య ప్రయత్నాల కోసం శి జాతకులు వృషభ జాతకులకు వృత్తిలో మీ నైపుణ్యం పరీక్షించబడుతుంది మీరు మంచి ఫలితాలు ఇవ్వటం కోసం ఏకాగ్రత మీ పరిశ్రమను కొనసాగించాలి జీతాలు రాక ఆర్థిక ఇబ్బంది పడుతున్న వారు ఈరోజు వారి యొక్క స్నేహితులను అప్పుగా కొంత ధనాన్ని అడుగుతారు మీ సరదా స్వభావం సామాజిక సమావేశాల్లో మంచి పేరు పొందేలాగా చేస్తుంది సామాజిక అవరోధాలు దాటలేకపోవటం కొన్ని అనివార్య కార్యాల వల్ల మీరు ఆఫీస్ నుంచి తొందరగా వెళ్ళిపోతారు దీనికి మీరు అనుకూలంగా మార్చుకుని కుటుంబంతో కలిసి పిక్నిక్ లేదా అలా సరదాగా బయటకు వెళ్తారు ఇరుగు మరుగు ద్వారా చిన్న లో పట్టుకొని మీ జీవిత భాగస్వామి ఈరోజు కాస్త గొడవ పడతారు ఈరోజు ఏదైనా వివాదం కారణంగా మీరు విచారం అనిపిస్తుంది మీరు దీని గురించి మీ కుటుంబ సభ్యులతో మాట్లాడి పరిష్కరించుకోండి ఆసుపత్రిలో రోగులకు సహాయం చేయండి మరియు మంచి ఆర్థిక పరిస్థితిని ఆనందించండి మిథున రాసిన జాతకులు మీ భావోద్వేగాలను పరిశీలించి కోపాన్ని అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించండి చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తే మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది ఆహ్లాదకరమైన అద్భుతమైన రోజుగా చేస్తూ అతిథులు మీ ఇంటికి వస్తారు మీ ప్రేమైన వ్యక్తి చిరాకు గురి అవ్వటం జరగవచ్చు ఇది మీ మానసిక ఒత్తిడికి మరింత పెంచుతుంది ఇతరులకు ఉపకరించడంలో మీ సమయాన్ని శక్తిని అంకితం చేయండి అంతేకాని మీకు ఏ విధంగా సంబంధించిన వార్త జోక్యం మాత్రం చేసుకోకండి కుటుంబీకులతో మీకు సమయం కష్టంగా గడుస్తుండవచ్చు కానీ చివరికి మీ జీవిత భాగస్వామ్యమని ముంచి ముంచిస్తారు ఈరోజు మీ తల్లిదండ్రులకు ఇష్టమైన ఆహారాన్ని వారికి చెప్పకుండా బయటకు తీసుకువచ్చి వారిని ఆశ్చర్యపరుస్తారు దీనివల్ల కుటుంబ వాతావరణం కూడా బాగుంటుంది మంచి ఆరోగ్యాన్ని ఆస్వాదించడానికి రాత్రుల్లో మీ తల దగ్గర పాలు నిన్న పాత్రను ఉంచండి సమీప చెట్టు మీద మరుసటి రోజుకి ఆ పాత్రను ఖాళీ చేయాలి కర్కాటక రాశి జాతకులు కర్కాటక రాశి జాతకులకు మీ శారీరక సౌష్టం కోసం క్రీడల్లో సమయాన్ని గడుపుతారు స్పెక్యులేషన్ లాభాలను తెస్తుంది స్నేహితులు మీ జీవిత భాగస్వామికి మీకు సౌకర్యాన్ని సంతోషాన్ని కలిగిస్తారు లేకపోతే మీ రోజంతా డల్గా నిదానంగా ఉండేది ఈ రోజు మీ ప్రేమైన వారు మీ యొక్క అలవాట్ల మీద అసహనాన్ని ప్రదర్శిస్తారు తద్వారా కోపాన్ని పొందుతారు మీకు ఎదురైన ప్రతి వార్లోని సరళంక ఆకర్షణీయంగా ఉంటారు మంత్రిముక్తులు చేసే ఆకర్షణ యొక్క కిటుకు మీ సన్నిహిత వ్యక్తులు కొద్ది మందికే తెలుస్తుంది ఇది చాలా మంచి రోజు పనిలో రోజును అత్యుత్తంగా వినియోగించుకుంటారు మీకు ప్రజలకు మధ్య ఇతన్ని ఎలా గౌరవించాలి బాగా తెలుసు అందుకనే మీరు కూడా ఇతరుల ముందు మంచి వ్యక్తిత్వాన్ని పొందుతారు ఆవులకు బచ్చల కోరి ఇవ్వటం ప్రేమ జీవితాన్ని మెరుగుపరుస్తుంది సింహరాశి జాతకులు సింహరాశి వారికి మీ సమస్యల పట్ల విసిరే చిరునవ్వు మీకున్న అన్ని సమస్యలకు కూడా చక్కని విరివే ముందు అనుభవం ఉన్న వారు సలహాలు లేకుంటే ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి లేంచో మీరు నష్టాలు చవిచూస్తారు ఇతరులు మురిపించే మీ గుణం మెప్పును పొందే మీ సామర్థ్య రివార్డులు తీసుకొస్తుంది పెళ్లి బాజాలు కొంతమందికి రొమాన్స్ ఉండి వారి హుషారు తారస్థాయిలో ఉంటుంది కొన్ని అనివార్య కార్యాల వల్ల మీరు ఆఫీస్ నుంచి తొందరగా వెళ్ళిపోతారు దీనికి మీకు అనుకూలంగా మార్చుకుని కుటుంబంలో కలిసి పిక్నిక్కి వెళ్ళేదా సరదాగా బయటకు వెళ్తారు ఈరోజు మీ తల్లిదండ్రులు మీ జీవిత భాగస్వామ్యం ఒక అద్భుతమైన వస్తుత ఆశ్రయిస్తారు అది వైవాహిక జీవితం ఆనందాన్ని ఎంతగానో పెంచుతుంది మీరు ఎల్లప్పుడూ మీరు కరెక్టే అని అనుకుంటారు ఇది సరికాదు మిమ్మల్ని మీరు సరళంగా చేసుకోవాలి చాలా మంది అర్థులు రాక మీ మానసిక స్థితిని నాశనం చేస్తుంది నివారించడానికి ఒక తెల్ల ఆవి యొక్క శ్రద్ధ తీసుకోండి కన్యా రాశి జాతకులు కన్యారాశి జాతకులకు ఈరోజు మీరు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు మీ యొక్క ఆరోగ్యం కూడా మీకు పూర్తిగా సహకరిస్తుంది ఎవరైతే చాలా కాలం నుంచి ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్నారో వారికి ఎక్కడి నుంచి అయినా మీకు ధనం అందుతుంది అది మీ యొక్క సమస్యను తక్షణమే పరిష్కరిస్తుంది మీ అభిప్రాయాలను మీ స్నేహితులపైన బంధువులపైన రుద్దకండి అది మీ అభిరుచికి సమానం కాకపోవచ్చు దాంతో అనవసరంగా వారందరినీ కోపం వచ్చేలాగా చేస్తుంది వ్యక్తిగత మార్గదర్శకత్వం మీ బంధుత్వాలు మెరుగుపడుతుంది మీరు ఈరోజు ఆనందంగా ఉంటారు దీనికి కారణము మీ యొక్క పాత వస్తువులు మీకు దొరుకుతాయి రోజు మొత్తం ఇల్లు శుభ్రం చేయడానికి మీ వైవాహిక జీవితం తాలూకు అత్యుత్తమ రోజు అనుభూతి చెందుతారు ఈ రోజు మీ సహాయం చేసే స్నేహితులు ఉండటం వల్ల ఆనందాన్ని పొందుతారు తీపి రెడ్డలను కుక్కలకు తినిపించడం ద్వారా కుటుంబంలో ఆనందాన్ని పెంచుతుంది తులారాశి జాతకులు తులారాశి జాతకులకు అందమైన సున్నితపు కమ్మని సువాస ఉన్న శాంతివంతమైన పువ్వు మీ ఆశ వికసిస్తుంది మీరు ఈరోజు అద్భుతమైన వ్యాపార లాభాలు పొందుతారు మీరు మీ వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుతారు విచ్చలవిడిగా ఖచ్చిదారితనం గల జీవన విధానం ఇంట్లో కొన్ని టెన్షన్లకు దారిస్తుంది కనుక బాగా పొద్దుపోయాక తిరగటం హితలపై బోరుడు ఖర్చు చేయటం మానాలి హల్లం గులాబీలతో కూడిన చాక్లెట్లు ఎప్పుడైనా రుచి చూసారా మీ ప్రేమ జీవితం ఈ రోజు మీకు అలాంటి రుచిని అందిస్తుంది మీ పొదలైన పరిశీలన మిమ్మల్ని అందరికంటే ముందుగానే చేస్తుంది సహాయపడుతుంది మీ జీవిత భాగస్వామి రోజు మీ జీవితంలో అత్యంత రొమాంటిక్ రోజుగా మిగిలిపోతుంది సెలవును ఒక విలాసవంతమైన థియేటర్లో సినిమాను థియేటర్లో చూడకంటే ముందుగా ఇంకేముంటుంది భౌతికంగా సవాల్ చేయబడి వారి వికలాంగులకు తీపి పదార్థాలు ఇవ్వడం ద్వారా కుటుంబాన్ని సంతోషకరంగా మార్చుకోండి రుచికి రాసి జాతకులు బీక్ బోలెడంత ఎనర్జీ ఉంది కానీ పని ఒత్తిడి మిమ్మల్ని చిరాకు పడేలాగా చేస్తుంది ఈ రోజు మీ తల్లిదండ్రులు మీకు పొదుపు చేయట కొరకు హితబోతు చేస్తారు మీకు వాటిని సద్దత విని ఆచర్య పెట్టాలి లేనిచో భవిష్యత్తులో మీరు అనేక సమస్యలు ఎదుర్కొంటారు అనుకుని కానుకలు బహుమతులు బంధువులు స్నేహితుల నుండి అందుతాయి ప్రధానమైన వారికి వారి పియాం సంతోషంగా ఉంచుతారు మీకు బాగా దగ్గరైన వారు మిమ్మల్ని వారితో సమయం గడపని కోరుతారు కానీ సమయం చాలా విలువైంది కనుక మీరు వారి కోరికలు తీర్చలేరు ఇది మిమ్మల్ని వారికి కూడా విచారపరుతుంది ఒక పాత మధురమైన రొమాంటిక్ అనుభూతులు తాలూకు రోజుల్లో మీ జీవిత భాగస్వా సమక్షంలో ఈరోజు తిరిగి పొందుతారు ఆర్థిక అసూయ మరియు యర్ష వంటి లక్షణాలను నివారించండి ధనుసు రాశి జాతకులు ధనుసు రాశి జాతకులకు మీ నాన్నగారు మిమ్మల్ని ఆస్తులు వాటా వారసత్వం పొందుతారు ధనుసు రాసి వారికి ఆస్తులు వాటా వారసత్వం పొందకుండా చేస్తారు కానీ కుంగిపోకండి ఆస్తులు మనసుని పెద్దపరుస్తాయి కానీ ఇది అందపోవటం దానికి బలోపేతం చేస్తుంది ఈ రోజు కొంతమంది వ్యాపారవేత్తల వారి ప్రాథమికతల సహాయం వల్ల ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు ఈ ధనం వల్ల మీరు అనేక సమస్యల నుంచి బయటపడతారు ఒక చుట్టాన్ని చూడడానికి వెళ్ళిన ఒక చిన్న ట్రిప్ మీ బిజీ ప్రణాళిక నుంచి చెప్పిన విశ్రాంతిని సౌకర్యాన్ని కలిగించేలాగా చేస్తుంది మీ శ్రీమతికి మీ పొజిషన్ గురించి చెప్పి అర్థం చేసుకోవడానికి ఒప్పించడానికి చాలా కష్టమవుతుంది ఈ రోజు ప్రారంభం కలిసిపోయినట్లుగా ఉంటుంది ఈ రోజు గడిచే కొద్ది మీరు మంచి ఫలితాలు పొందుతారు రోజు ఎవరిలో మీరు మీ కొరకు సమయాన్ని కేటాయ ఈ సమయాన్ని మీరు బాగా దగ్గర వారిని కలవడానికి వినియోగిస్తారు మీ జీవిత భాగస్వామి ఈ రోజు సమయం గడపలేనంతగా విజయగా ఉంటుంది ఈ రోజు మీరు చక్కగా సద్వినియోగం చేసుకుంటారు వ్యాధి లేని జీవితం జీవించడానికి ఏడు ముఖ రుద్రాక్షను ధరించండి మకర రాశి జాతకులు మకర రాశి జాతికులకు మీరు గతంలోని సంఘటనలను తలుచుకుంటూ ఉంటే మీ నిస్పృహ మీ ఆరోగ్యాన్ని నాశనం అవుతుంది వీలైనంతగా రిలాక్స్ అవ్వండి మీరు విద్యార్థులైతే మీరు విదేశాల్లో చదువుకోవాలని అనుకునే వారికి అయితే మీ ఆర్థిక పరిస్థితులు మిమ్మల్ని నిరాశకు బాధకు గురిచేస్తాయి మీరు అనుకున్న కంటే మీ సోదరులు మీ అవసరాలను మరింత సపోర్ట్ చేసి ఆదుకుంటారు ప్రయాణం రొమాంటిక్ మనుషులు ప్రోత్సహిస్తుంది తొందరగా పని పూజ చేసుకోవడం తొందరగా ఇంటికి వెళ్ళడం ద్వారా ఈరోజు మీకు బాగుంటుంది ఇది మీకు ఆనందాన్ని మరియు కుటుంబంలో ఆహ్లాదాన్ని ఇస్తుంది మీ జీవితంలోకి వెళ్ళిన అత్యుత్తమ ఈ ఈరోజు మీ జీవిత భాగస్ గడుపుతారు ఈరోజు మీరు మీ యొక్క పాత స్నేహితులతో కలుసుకోవటం ద్వారా సమయం ఎంత తొందరగా దుర్గం కలిగిస్తారు పూజ ఇంట్లో కుటుంబ బలిపేటంలో మీ దేవత యొక్క బంగారు విగ్రహం ఉంచండి గొప్ప ఆరోగ్యాన్ని ప్రతిరోజు కూడా ఆరాధించండి కుంభరాశివారు కుంభరాశి వారికి మీ చిన్నతనాల గుర్తులు మిమ్మల్ని ఆవరిస్తాయి ఈ క్రమంలో మీకు మీరే అవసరమైన మానసిక ఆందోళన కలిగి ఉంటారు వాటిలో ప్రధానమైనది కనీసం అప్పుడైనా సరే పిల్లల్లాగా ఉండలేకపోతున్నాం అనే బాధకు కారణం అవుతుంది ఈరోజు మీరు డబ్బు ఎంత ముఖ్యమంతి తెలుసుకుంటారు అంతేకాకుండా అనవసరంగా ఖర్చు పెట్టడం వల్ల మీ యొక్క భవిష్యత్తు మీద ఎలాంటి ప్రతికూల ప్రభావం చూపుతుందో కూడా తెలుసుకుంటారు పెండింగ్లో గల ఇంటి పనులు కొంతవరకు మీ సమయాన్ని ఆక్రమించుకుంటాయి మీరు కరెక్ట్ అని చెప్పుకోవడానికి మీ జీవిత భాగస్వంత గొడపడతారు అయినప్పటికీ మీ భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకుని మిమ్మల్ని సముదాయిస్తారు ఈరోజు మీరు మీ జీవిత భాగస్వంత సమయం గడిపి వారిని బయటకు తీసుకువెళ్తారు కానీ వారి యొక్క అనారోగ్యం కారణంగా పని చేయలేరు మీ జీవిత భాగస్వంత చక్కని ముచ్చటతో మునిగిపోతారు పరస్పరం ఎంతగా ప్రేమించుకోవచ్చు తెలుసుకుంటారు గొప్ప ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి పశువులకు గోధుమలు మరియు బెల్లం ఇవ్వండి వారు మీనరాశి జాతకులకు మీ బరువుపై ఒక కొన్ని ఉంచండి అంతిమంగా తినడంలో పడపకండి చంద్రుని యొక్క స్థాన స్వభావం వల్ల మీరు ధనాన్ని అనవసర ఖర్చులకు వచ్చేస్తారు మీరు ఆర్థిక పరిస్థితి మెరుపరచుకోవాలంటే మీ జీవిత భాగస్వామి తదితరులతో మాట్లాడండి దూర ప్రాంతం నుంచి అనుకున్న వార్త కుటుంబం అంతటికీ భావోద్వేగాలు కలుగుతుంది మంచి ఆర్థిక లాభాన్ని పొందటానికి మద్యపానం మరియు మాంసాహాన్ని రద్దు చేయండి వీడియో నష్ట లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి